Vijayawada లో చేపట్టిన తిరంగా యాత్రపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. పహల్గాంలో ఉగ్రదాడులకు ప్రతిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. భారత సైన్యం సత్తా ప్రపంచానికి చాటి చెప్పడంతో ఉగ్రవాదం పట్ల భారత వైఖరిని స్పష్టం చేస్తూ భారత త్రివిధ దళాలు చూపించిన ధైర్య సాహసాలను దేశ ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఈ నేపథ్యంలో యువతకు దేశ సైనిక సామర్థ్యాలను తెలియజేయడంతో పాటు దేశభక్తిని పెంపొందించాలనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తిరంగా యాత్రను చేపట్టింది. మే పదమూడున మంగళవారం సాయంకాలం ప్రారంభమైన ఈ తిరంగా యాత్ర మే ఇరవై మూడో తేదీ వరకు పదకొండు రోజుల పాటు జరుగుతుంది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా చేపట్టిన తిరంగా యాత్రకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో తిరంగా యాత్ర ర్యాలీని నిర్వహించారు. ఈ తిరంగా యాత్రకు ప్రజలు, యువత, మాజీ సైనికులు, విద్యార్థులు జాతీయ జెండాలను చేపట్టి పెద్ద సంఖ్యలో హాజరు కావడం వారిలోని దేశభక్తికి నిదర్శనంగా నిలుస్తోంది. తిరంగా యాత్ర ర్యాలీలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Vijayawada నగరంలో మహాత్మాగాంధీ రోడ్లోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి తిరంగా యాత్ర ప్రారంభమైంది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు రెండు కిలోమీటర్ల మేర ర్యాలీ కొనసాగింది. భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ జనం నినాదాలు చేశారు. తిరంగా యాత్రకు మద్దతుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిలు జాతీయ జెండాలు చేతబూని ముందుండి ర్యాలీని నడిపించారు. తిరంగా యాత్ర ర్యాలీకి వేల సంఖ్యలో ప్రజలు హాజరై ఉగ్రవాద దుశ్చర్యలపై దేశం ప్రతీకారం తీర్చుకోవడంపై ప్రత్యక్షంగా మద్దతు తెలిపారు. భారత్ ఒకరి జోలికి వెళ్లదు, ఎవరైనా దేశం జోలికి వస్తే ధీటుగా సమాధానమిస్తామని ప్రపంచానికి చాటినట్లయిందని యువత తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ర్యాలీలో భారతమాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రపంచంలోని ఉగ్రవాదుల నిర్మూలనే భారత సంకల్పమని అన్నారు. పహల్గాంలో ఉగ్రవాదానికి సమాధానంగా ఆపరేషన్ సింధూర్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారని తెలిపారు. ఉగ్రవాదంపై పోరులో భారత రక్షణ దళాలు చూపించిన ధైర్య సాహసాలకు వందనాలు అర్పిస్తున్నామని చెప్పారు. దేశమే గర్వించదగ్గ సైనిక దళాలు భారత్కు ఉండడం అభినందనీయమని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధిని చూసి ఓర్వలేకే పాకిస్తాన్ ఉగ్రవాదులను ఉసిగొల్పుతూ దాడులకు పాల్పడుతోందని అన్నారు. శాంతి వచనాలతో కాకుండా ఇక వారి ఆటలు సాగనివ్వబోమని ఆపరేషన్ సింధూర్తో భారత్ నిరూపించిందని అన్నారు. దేశానికి చేయగలిగింది ఒక్కటే, సైన్యానికి అండగా ఉండామనే ధైర్యం చెప్పడమే. దేశం లోపల ఉన్న కొంతమంది సైన్యాన్ని బలహీనపరిచేలా, కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, వారికి బలంగా సమాధానం చెప్పడమే పౌరులందరి కర్తవ్యమని తెలిపారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి సమర్థ, దృఢమైన నాయకత్వం వచ్చాక దేశ భద్రతతో చెలగాటమాడేవారికి ధీటైన జవాబిస్తున్నారని అన్నారు. ఉగ్రవాదులకు ఒక బలమైన సందేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చారని, నీరు రక్తం సమాంతరంగా పారకూడదనే బలమైన సందేశాన్ని పొరుగుదేశానికిచ్చామని తెలిపారు. సైనికులకు సంఘీభావంగా దేశవ్యాప్తంగా తిరంగా యాత్రలు చేపట్టామని అన్నారు. భారత సైనికుల వెంట తెలుగు ప్రజలంతా ఉన్నారని తిరంగా యాత్రలో పాల్గొన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. దేశ భద్రత విషయంలో ప్రజలంతా ఐక్యంగా ఉంటారని ఈ యాత్రతో నిరూపించారని అన్నారు. పహల్గాం దాడికి ఆపరేషన్ సింధూర్తో గట్టిగా జవాబిచ్చామని చెప్పారు. దేశ సార్వభౌమత్వానికి ఇబ్బంది వస్తే నూట నలభై కోట్ల మంది ఏకమవుతారని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సరియైన సమయంలో ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్తో సమాధానమిచ్చారని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. దేశ రక్షణ సమయంలో తన ప్రాణాలు కోల్పోయిన మురళీనాయక్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారని చెప్పారు. భారత త్రివిధ దళాలు చూపించిన ధైర్య సాహసాలను దేశ ప్రజలు ప్రశంసిస్తూ వారికి మద్దతుగా సంఘీభావం తెలియజేయడంతో పాటు ప్రతి ఒక్కరిలో జాతీయ భావాన్ని, సైనికుల పట్ల గౌరవాన్ని తిరంగా యాత్ర పెంచుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో చేపట్టిన తిరంగా యాత్ర ర్యాలీ దేశ సమైక్య భావనను చాటిందని నిస్సందేహంగా చెప్పవచ్చు. విజయవాడలో చేపట్టిన తిరంగా యాత్రపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. రచన శ్రీసాయి వెంపాటి, వ్యాఖ్యానం షేక్ మస్తాన్బీ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.